హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు hi. Welcome back to our channel Star Mom Vlogs. నేను మీకు ముందే చెప్పాను, మధ్యాహ్నం పూట మన ఛానల్లో మన చుట్టూ జరుగుతున్న మంచి చెడు గురించి, మంచి అయితే దాన్ని మనం తప్పకుండా తీసుకొని మనలో ఉన్న చెడును పక్కకు పెట్టుకుంటే మన భవిష్యత్తు బాగుంటుంది. అలాగే మంచి అనేది పిల్లలకు అప్పుడప్పుడు చెప్తూ ఉంటే చెడు వైపు వెళ్ళాల్సిన పిల్లలు కూడా అంతో ఎంతో మంచి వైపు వస్తారు. ఇక చెడు మనలో మన చుట్టుప్రక్కల ఉందనుకోండి, దాన్ని మార్చటానికి ట్రై చెయ్యాలి. మార్చటానికి వీలు అవ్వదు అనుకుంటే ఆ చెడు నుంచి మనమే మారటానికి ట్రై చేయాలి. సో ఈరోజు అలాంటిదే ఒక రెండు విషయాలు మీతోటి షేర్ చేస్తాను. మనము కొంతమందిని చూసి వాళ్ళలా ఉండకూడదు, వాళ్ళలాగా ప్రవర్తించకూడదు, రేపొద్దున మనం కూడా వాళ్ళలాగా మన బ్యాక్ సైడ్ అంటే మన వెనకాల ఇన్ని మాటలు పడకూడదు అనేలాగా ఉండాలి. అలాగే కొంతమందిని చూసి అమ్మయ్య వీళ్ళలాగా నేర్చుకోవాలి, వీళ్ళలాగా ఉండాలి, వీళ్ళలాగా ఉంటే నాకు మంచి పేరే వస్తుంది అని మనలో ఏవైనా చెడు ఆలోచనలు చెడు ఉంటే తీసేసి పక్కన పెట్టేసుకొని వాళ్ళలాగా మంచి పేరు తెచ్చుకోవటానికి ట్రై చేస్తే బాగుంటుంది. సో అప్పుడు మనలో ఉన్న చెడుని ఎవరు చూడరు, మనలో ఉన్న మంచినే చూస్తారు. సో ఆ రెండు విషయాలు ఏంటి అన్నది ఈరోజు మీతోటి షేర్ చేస్తాను. కొంతమంది ఏం చేస్తారు అంటే, జనరల్గా పెళ్ళైనాక అత్తగారింటికి వెళ్ళినప్పుడో లేదో అనుకోండి, పెళ్ళైన తరువాత చాలా కష్టంగా జీవితాన్ని సాగదీస్తారంటే చిన్న ఇంట్లో ఉంటారు, బంధువుల సపోర్ట్ తీసుకుంటారు. బంధువులు అయ్యో బాగలేదే అనేసి అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, బంధువులు అందరూ ఆవిడకు సపోర్ట్ చేసేస్తారు. బంధువులు ఇచ్చిన శారీస్ కట్టుకుంటారు, బంధువుల దగ్గర అవసరమైతే డబ్బు ఇప్పించుకుంటారు. అలాగా వాళ్ళు ఏం చేస్తారు, ఈ బంధువుల హెల్ప్ తోటి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు పైకి వచ్చేసి ఇక ఒక సెటిల్ లైఫ్ అంటే భార్య భర్త పిల్లలు మంచి జాబ్ వచ్చి అంతా ఇంకా అమెరికాలో ఉండేసి, లేదా మంచి జాబ్లోనే ఇండియాలోనే ఉండి మంచి జాబ్లోకి వచ్చిన తర్వాత అప్పటి వరకు అణిగి మణిగి బంధువుల దగ్గర కానీ, అక్కజల్లెళ్ళ దగ్గర కానీ, పుట్టింట్లో కానీ, అన్నదమ్ముల దగ్గర కానీ అణిగి మునిగి ఉన్న ఆవిడ ఒక్కసారిగా డబ్బు చూసేసరికి ఎక్కడ లేని అహంకారము, పొగరు, మనుషుల విలువ తెలియకుండా తయారవుతారు. ఇలాంటి వాటిని నేను చాలా మందిని చూశానండి. ఎందుకంటారు నేను అంటే చెప్పకూడదు కానీ చాలా మందిని అయితే చూశాను. సో అలాంటి వాళ్ళు ఎలాగ బిహేవ్ చేస్తారంటే, ఇక స్టార్టింగ్ నుంచి డబ్బులో పుట్టి డబ్బులో పెరిగిన వాళ్ళలాగా బిహేవ్ చేస్తారు. బంధువులను అంతవరకు బంధువుల చీరలు కట్టేసి బంధువుల దగ్గర అణిగిమణిగి ఉండి బంధువులు హెల్ప్ తీసుకున్న ఆవిడ అది మర్చిపోతారు. మర్చిపోయి బంధువులనే వాళ్ళ ఇంటికి వెళ్ళినా, వాళ్ళు వాళ్ళ ఆవిడ ఇంటికి వెళ్ళినా బంధువులనే చిన్న చూపు చూసి, బంధువులనే సూటిపోటి మాటలు అనేసి, బంధువులలోనే అంటే ఎవరి దగ్గర అయితే హెల్ప్ తీసుకున్నారో వాళ్ళ దగ్గరనే బడాయి కొట్టేసి పొగరు అహంకారపు మాటలు మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళు ఏమనుకుంటారంటే సడన్గా డబ్బు వచ్చేసరికి ఏం చెయ్యాలో తెలియదు. అంటే ఎప్పుడు డబ్బు విలువ తెలియని వాళ్ళు సడన్గా ఆ డబ్బు వచ్చేసరికి వాళ్ళల్లో తెలియని అహంకారం అనేది వస్తుంది. ఇక కట్టిన శారీ కట్టనట్లు ఇంకా అలా మార్చేస్తుంటారు, అలా దానం చేసేస్తుంటారు శారీస్. అంటే వాళ్ళల్లో ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ నుంచి సుపీరియారిటీ కాంప్లెక్స్లోకి వచ్చేసిన వాళ్ళు బంధువులను కూడా చాలా నీచంగా చులకనగా చూస్తారు. అది కానీ చూశారు, చేశారు, బాగానే ఉంది. ఇదే బంధువులు బ్యాక్ సైడ్ అంటే ఆమె వెనక ఏం మాట్లాడుకుంటారు, డబ్బు వచ్చేసరికి కళ్ళు కనిపించట్లేదు, ఆ పొగరు అహంకారంతో పైకెక్కి కూర్చుంది, ఒకప్పుడు మేం పెట్టిన తిండి మేమిచ్చిన బట్ట కట్టి ఈరోజు మా ఎదురుగా ఎన్ని పోజులు కొడుతుంది, ఇంత అహంకారం చూపిస్తుంది, దేవుడు ఏదో ఒక రోజు అనుస్తాడు, ఓడలు బల్లలు అవుతాయి, బల్లలు ఓడలు అవుతాయి, అది మర్చిపోయిందని మన వెనకాల అంటే అలాగ బిహేవ్ చేసే వాళ్ళ వెనకాల బంధువులందరూ తిట్టుకుంటారు. కానీ ఆమె ముందు మాత్రము ఏమీ అనరు. ఎందుకంటే అది ప్రపంచం అంతేలేండి, కొంతమంది వెనకాల అనేస్తారే తప్ప ముందు మాత్రం అనరు. సో అలాంటి వాళ్ళని చూసి మనము ఏం నేర్చుకోవాలి అంటే ఎదిగే కొద్దీ మనము ఒదుగుతూ ఉంటేనే మంచిది. మన పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉన్నా సరే మనము ఎప్పుడు ఒకేలాగా ఉండాలి. మన నేచరు డబ్బు ఉన్నా ఒకేలా ఉండాలి, డబ్బు లేకున్నా ఒకేలా ఉండాలి. బంధువులు మన ఇంటికి వచ్చినప్పుడు ఈ సూటిపోటి మాటలు చులకనగా చూడటాలు అన్నది చెయ్యకూడదు. ఎందుకంటే ఆ రోజు మనం వాళ్ళ సహాయం తీసుకున్నాము, ఈ రోజు వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు మనం ఎంతో చక్కగా చూడాలి వాళ్ళను. మనకు లేకున్నా వాళ్ళకు పెట్టేసి అంత బాగా చూసుకుంటేనేనండి ఆ బంధువులు కూడా వెళ్ళి వెనక చక్కగా మాట్లాడుకుంటారు. ఇక నెక్స్ట్ ఉండేది, సో ఇలాంటి వాళ్ళని చూసి మనం నేర్చుకోవాల్సింది జీవితంలో ఎప్పుడు ఇలాగ బిహేవ్ చెయ్యకూడదు, మన వెనకాల మాట్లాడుకునే ఛాన్స్ ఒకరికి ఇవ్వకూడదు. లేదా మీరు మీరులాగానే ఉండండి, మారకండి. మీరు ఫస్ట్ నుంచి మీకు ఈగో, పొగరు, అహంకారం అంటే అలాగే ఉండండి. లేదు మీరు ఫస్ట్ నుంచి వినయము, పెద్దవాళ్ళు అది ఇది అంటే మీకు డబ్బు వచ్చినా డబ్బు లేకున్నా, మీ పిల్లలు హై పొజిషన్లో ఉన్నా, మీ భర్త హై పొజిషన్లో ఉన్నా, లేదు మీరు జాబ్ చేస్తూ టాప్కి వెళ్ళినా సరే మీరు చేంజ్ అవ్వకండి. చేంజ్ రావటం వలన చాలా మాటలు పడాల్సి వస్తుంది. మంచిగా మారితే పర్లేదు, అంటే ఈ కాలం మంచిగా మారినా అంటారు కానీ అండి, అంటారు కదా అని మన మంచితనాన్ని ఎప్పుడూ వదులుకోకూడదు. ఇక నెక్స్ట్ కొంతమందిని చూస్తాను, బాగా డబ్బు ఉంటుంది, క్యాస్ట్లో తక్కువ ఉండరు, డబ్బులో తక్కువ ఉండదు, ఫిగర్లు అంటే వాళ్ళ పర్సనాలిటీలో తక్కువ ఉండరు. కానీ అండి వాళ్ళు మనుషులకు ఇచ్చే విలువ ఉంటుంది. ప్రతి ఒక్కరితోటూ ఎంత చక్కగా అంటే ఆ డబ్బున్న పొగరు కానీ, అందమైన ఫేస్తో ఉన్నానన్న పొగరు కానీ, నాకు క్యాస్ట్ పెద్దది అన్న పొగరు కానీ వాళ్ళల్లో ఉండదు. నేను అలాంటి వాళ్ళని కూడా చాలామందిని చూశాను. సో అలాంటి వాళ్ళ నుంచి, ఎందుకంటే డబ్బున్న వాళ్ళకు మనం అనుకుంటాం డబ్బున్న వాళ్ళకు పొగరు ఎక్కువ, వాళ్ళు మనుషులను సరిగా పలకరించరు అనుకుంటాం. కానీ అండి వాళ్ళు పలకరించినంత ప్రేమగా, వాళ్ళు మనకు చెప్పే సలహాలు ఇచ్చేంత మంచిగా ఎవ్వరు ఇవ్వరు. మనకే వాళ్ళకేం అవసరము మనకు వచ్చి మంచి సలహాలు ఇవ్వటానికి, మంచిగా మాట్లాడటానికి? వాళ్ళు చిటికేస్తే బోల్డంత మంది వచ్చే డబ్బు కూడా ఉంటుంది వాళ్ళ దగ్గర. అయినా సరే మనతో కలిసినప్పుడు చక్కగా మాట్లాడతారు, మనకు తెలియని విషయాలు చెప్తారు, మనకు తెలియని ఎన్నో ఎన్నో నేర్పిస్తారు. సో అలాంటి వాళ్ళని చూసి మనకు డబ్బు ఉన్నా లేకున్నా, ఒకవేళ మన దగ్గర డబ్బు వచ్చినా మనము అందరితోటి మంచిగా మాట్లాడాలి, వీలైతే సహాయం చేయాలి, వీలైతే తెలియని విద్యలు ఏమన్నా ఉంటే వాళ్ళకు నేర్పించాలి. అది అవతల వాళ్ళని చూసి మనం నేర్చుకోవాల్సినది. అంటే ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి. పోనీ మన దగ్గర డబ్బున్నా సరే ఎగిరెగిరి పగడ పడకూడదు. ఎగిరెగిరి పడటం వలన ఏదో ఒక రోజు కింద పడతాము, తప్పకుండా పడతామండి. ఎంత ఎగురుతామో అంత ఫోర్స్ తోటి కింద పడటం అనేది ఖాయము. ఇది ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాలి. లేదు ఎగరటం మానేయండి, ఎక్కడ ఉన్నారో అక్కడే నెమ్మదిగా ఉండండి, అంతే. అంతేకాని డబ్బు ఉన్నప్పుడు సడన్గా నడిమంత్రపు సిరి వచ్చినప్పుడు ఎగిరెగిరి పడిపోతే ఎక్కడ పడతారో మీకే తెలియదు, ఎత్తటానికి మనుషులు కూడా ఉండరు. అదే ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండి మంచిగా మర్యాదగా ఉన్నారనుకోండి, మంచిగా నేర్చుకున్నారనుకోండి, అవతల వాళ్ళ నుంచి మంచి విషయాలు నేర్చుకున్నారనుకోండి, సో కింద పడబోతున్నా సరే పట్టుకోవటానికి ఎవరో ఒకరు ఆసరా అనేది మనకు ఉంటుంది, తప్పకుండా ఆసరా అనేది ఉంటుంది. సో మనము ఇలాంటి వాళ్ళ నుంచి మనలో ఉన్న చెడును వదిలేయాలి, అలాంటి వాళ్ళ నుంచి మంచిని నేర్చుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు నేను జస్ట్ ఇది ఎందుకో సడన్గా గుర్తుకొచ్చింది నాకు, అందుకని టకటకా వచ్చాను, ఈ వీడియో చేశాను. ఇది నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మమ్ను. బాయ్ అండి.